నిద్ర అనేది మన దైనందిన జీవితంలో ఒక ముఖ్యమైన భాగం. మనం నిద్రపోయినప్పుడు ఎన్నో రకాల కలలు వస్తుంటాయి. కొన్ని కలలు మనల్ని భయపెడితే కొన్ని ఆనందాన్ని కలిగిస్తాయి. అయితే ఈ కలలన్నీ కేవలం మన ఊహల ఫలితమా, లేక వాటికి ఏదైనా ప్రత్యేక అర్థం ఉందా? స్వప్నశాస్త్రం ప్రకారం మనకు వచ్చే ప్రతి కలలోనూ ఒక గూఢమైన అర్థం దాగి ఉంటుంది. భవిష్యత్తులో జరగబోయే సంఘటనలను సూచించే శక్తి ఆ కలలకు ఉంటుందని నమ్మకం. కొన్నిసార్లు ఈ కలలు రాబోయే కష్టాలను తెలియజేస్తాయి, మరికొన్నిసార్లు శుభసూచనలను అందిస్తాయి. మనలో చాలామందికి కలలో యుద్ధం కనిపించడం ఒక సాధారణ అనుభవం. అయితే ఇలా కలలో యుద్ధం కనిపిస్తే అది మంచిదా లేక చెడ్డదా అనే సందేహం మనందరిలోనూ ఉంటుంది. స్వప్నశాస్త్రం ఈ ప్రశ్నకు సమాధానమిస్తుంది. కలలో కనిపించే యుద్ధం యొక్క స్వభావం, దానిలోని మన పాత్ర వంటి అంశాల ఆధారంగా ఆ కల యొక్క అర్థాన్ని విశ్లేషించవచ్చు. ఇప్పుడు మనం స్వప్నశాస్త్రం ప్రకారం కలలో యుద్ధం కనిపిస్తే దాని వెనుక దాగి ఉన్న అర్థాన్ని వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక స్వప్నశాస్త్రం ప్రకారం మనకు వచ్చే కలలను విశ్లేషించడం ద్వారా భవిష్యత్తులో చోటు చేసుకునే మార్పులను మనం కొంతవరకు తెలుసుకోవచ్చు. ప్రతి కలలోనూ ఒక ప్రత్యేకమైన రహస్యం దాగి ఉంటుంది. దానిని అర్థం చేసుకుంటే మనం భవిష్యత్తులో ఎదురయ్యే పరిస్థితులను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండవచ్చు. కొన్ని కలలు మనకు భవిష్యత్తులో వచ్చే ఇబ్బందులను ముందుగానే సూచిస్తాయి. తద్వారా మనం జాగ్రత్తగా ఉండవచ్చు. ఒక్కోసారి మనకు చాలా మంచి కలలు కూడా వస్తుంటాయి. అవి మనకు ఆనందాన్ని కలిగిస్తాయి మరియు భవిష్యత్తులో మంచి జరుగుతుందని ఆశిస్తాం. అయితే చాలా మందికి వచ్చే ఒక సాధారణమైన కల ఏమిటంటే కలలో యుద్ధం కనిపించడం. ఇలా కలలో యుద్ధం కనిపిస్తే అది శుభప్రదమా కాదా అనే విషయాన్ని ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఒక్కోసారి మన కలలో భయంకరమైన యుద్ధాలు జరుగుతున్నట్లు కనిపిస్తుంది. స్వప్నశాస్త్రం ప్రకారం ఈ కల శుభమా లేక అశుభమా అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో యుద్ధం కనపడితే దాని వెనక అర్థమేంటి? స్వప్నశాస్త్రం కలలో కనిపించే వివిధ అంశాలకు ప్రత్యేకమైన అర్థాలను వివరిస్తుంది. యుద్ధానికి సంబంధించిన కలలు కూడా భిన్నమైన అర్థాలను కలిగి ఉంటాయి. కలలో కనిపించే యుద్ధం యొక్క స్వభావం మరియు దానిలో మీ పాత్రను బట్టి ఫలితాలు మారుతూ ఉంటాయి. ఒకవేళ మీ కలలో మీకు యుద్ధ విమానం కనిపిస్తే అది చాలా శుభప్రదమైన సూచన. స్వప్నశాస్త్రం ప్రకారం ఎవరి కలలో అయితే యుద్ధ విమానం కనిపిస్తుందో వారి జీవితంలో వారు అనేక విజయాలను సాధిస్తారని అర్థం. అంతేకాకుండా అటువంటి వ్యక్తులు భవిష్యత్తులో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే అవకాశం కూడా ఉంది. ఈ రకమైన కల మీ అంతర్గత శక్తిని మరియు సామర్థ్యాన్ని సూచిస్తుంది. మీరు మీ లక్ష్యాలను చేరుకోవడానికి దృఢ సంకల్పంతో ముందుకు సాగుతారని ఈ కల తెలియజేస్తుంది. యుద్ధం జరుగుతున్నట్లు కలలో చూడటం. ఒకవేళ మీ కలలో కేవలం యుద్ధం జరుగుతున్నట్లు మీరు చూస్తే అది అంత శుభప్రదమైన సూచన కాదు. స్వప్నశాస్త్రం ప్రకారం ఒకవేళ మీకు ఇటువంటి కల వచ్చిందంటే భవిష్యత్తులో మీరు ఏదో ఒక సమస్యలో చిక్కుకునే అవకాశం ఉంది. అంతేకాకుండా మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి కల వచ్చినప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి మరియు ఎలాంటి వివాదాలకు లేదా సమస్యలకు దూరంగా ఉండటానికి ప్రయత్నించాలి. ఒకవేళ మీ కలలో ఎవరైనా మీపై యుద్ధం చేస్తున్నట్లుగా మీరు చూస్తే అది మీ జీవితంలో సమస్యలు ఎక్కువయ్యే అవకాశాన్ని సూచిస్తుంది. అంతేకాకుండా మీ పని ఒత్తిడి కూడా పెరిగే అవకాశం ఉంది. మీ బాధ్యతలు కూడా ఎక్కువ అవుతాయని స్వప్నశాస్త్రం చెబుతోంది. ఈ కల మిమ్మల్ని చుట్టుముట్టిన ఒత్తిడి మరియు ఆందోళనను ప్రతిబింబిస్తుంది. కాబట్టి మీరు మీ మానసిక మరియు శారీరక ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. మీ పనులను క్రమబద్ధీకరించుకోవడం మరియు విశ్రాంతి తీసుకోవడానికి సమయం కేటాయించడం మంచిది. ఒకవేళ మీ కలలో మీరు స్వయంగా యుద్ధం చేస్తున్నట్లుగా కనిపిస్తే అది అంత మంచిది కాదు. స్వప్నశాస్త్రం ప్రకారం అటువంటి వ్యక్తి జీవితంలో ఏదో గందరగోళం లేదా చిన్నపాటి సమస్యలు తలెత్తే అవకాశముంది. మీరు కొన్ని అనవసరమైన విషయాలలో తలదూర్చవచ్చు లేదా మీ నిర్ణయాలు సరైనవి కాకపోవచ్చు. కాబట్టి ఇటువంటి కల వచ్చినప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీరు ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో కనిపించే ప్రతి దృశ్యానికి ఒక ప్రత్యేక అర్థం ఉంటుంది. యుద్ధానికి సంబంధించిన కలలు కూడా భిన్నమైన ఫలితాలను ఇస్తాయి. కాబట్టి మీకు ఎలాంటి కలలు వచ్చినా వాటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి మరియు వాటి ప్రకారం మీ భవిష్యత్తును మలచుకోవడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా ప్రతికూల కలలు వచ్చినప్పుడు మరింత జాగ్రత్తగా ఉండటం మరియు సానుకూల కలలు వచ్చినప్పుడు ఆనందించడం మంచిది. ఇటువంటి కలలు వచ్చినప్పుడు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళితే ఎటువంటి సమస్యలు ఉండవు. మీ జీవితంలో శాంతి మరియు సంతోషం నెలకొంటాయి.